ఇదేంటంటే ఓపెనింగ్ సీన్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ బాగానే ఉన్నా సరే తర్వాత కొంచెం ఫిల్లర్ సీన్స్ తో లేదంటే ఒక అన్నెసరీ సీన్స్ తో ఎక్కడ స్టోరీ ముందుకు వెళ్ళకుండా అక్కడ ఆగిపోయింది. సో దానివల్ల కొంచెం డిసప్పాయింట్ అయ్యాం. సో ఏంటంటే ఇంటర్వెల్ వరకు చూసి ఏంటంటే ఓ దీన్నే ఎంత లేపుతున్నారు బయట, దీని దీనికోసం వచ్చామని వచ్చిన డిసప్పాయింట్మెంట్ వచ్చినా సరే ఎక్కడైతే మనకి సెకండ్ హాఫ్ స్టార్ట్ అయ్యాక ఒక గులిగా సీక్వెన్స్ ఒకటి స్టార్ట్ అవుతుంది, అక్కడ నుంచి ఎక్స్ట్రాడినరీ వెళ్ళింది. మెయిన్గా చెప్పుకోవాల్సింది ఒక ట్విస్ట్, ఒక చిన్న- ఒక ట్విస్ట్ పెట్టారు. దాని నుంచి అయితే లా అక్కడ నుంచి ఫార్టీ మినిట్స్ నెక్స్ట్ లెవెల్ తీసారన్న. ఇంత త్వరగా అయిపోయింది ఫార్టీ మినిట్స్ అనిపించింది, ఆ లెవెల్లో ఉంది. బట్ ఎంత ఫస్ట్ హాఫ్ ఎంత ల్యాగ్ సీన్స్ ఉన్నా సరే ఎంత ఉన్నా సరే సెకండ్ హాఫ్ వచ్చేసరికి మొత్తం కవర్ చేశాడు. మొత్తం అని కాదు, ఇదే సినిమా అని చెప్పుకోవచ్చు. లాస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఆ లెవెల్లో ఉంది, అంతా బాగుంది. విఎఫ్ఎక్స్ అయినా లేదంటే ఎడిటింగ్ వర్క్ అయినా లేదంటే టేకింగ్ అయినా సరే లేదంటే సినిమాటోగ్రఫీ అయినా లేదంటే మెయిన్గా చెప్పుకోవాల్సింది అజనీష్ గారి బీజం అయినా సరే అన్ని నెక్స్ట్ లెవెల్లో వచ్చాయి. మనం ఏదైతే కాంతార నుంచి ఎక్స్పెక్ట్ చేసైతే ఎవరైతే వచ్చారో దానికి మించి దానికి పది రెట్లు ఉంటుంది తప్ప ఎక్కడైతే తగ్గ- తగ్గైతే ఉండదు. మనకే ఇలా ఉందంటే క- కన్నడ వాళ్ళు పడి చచ్చిపోతారు, ఆ లెవెల్ అవుట్పుట్ అయితే పడింది. ఎక్స్ట్రాడినరీ అన్న, last forty five minutes extraordinary అని చెప్పుకోవచ్చు.
అన్న బాయ్కోట్ వాళ్ళకి ఏమని చెప్తారు?
మన
ఇండియన్ సినిమా గర్వంగా చెప్తున్న సినిమా ఇది.
మనం బాయ్కాట్ అంటే మనకే బొక్క పడింది, ఎందుకంటే వాళ్ళ సినిమాలు మహా అయితే మనకి ఇయర్లీ ఒక ఫోర్ ఫైవ్ వస్తాయి. బట్ మన ఫార్టీ ఫిఫ్టీ మూవీస్ అక్కడ రిలీజ్ అవ్వాలి. సో బాయ్కాట్ అంటే ఏం పెట్టకుండా మనకు కావాల్సిన సినిమా సినిమా వరకు మనకి న్యాయం చేస్తారా లేదా, మనం పెట్టిన డబ్బులు న్యాయం చేస్తారా చూసుకోవాలి. దాని వరకు అయితే హండ్రెడ్ వరకు టూ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారు. ఈ మధ్య కాలంలో మన తెలుగు తెలుగులోనే కాదు ఇండస్ట్రీలో, ఇండియన్ ఇండస్ట్రీలో అయితే ఇలాంటి మంచి మూవీ అయితే రాలేదు. లాస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఏదైతే ఉందో అది కంప్లీట్ గా నెక్స్ట్ లెవెల్ వస్తుంది. ఈ ఇయర్ మీరు అబ్జర్వ్ చేస్తే ఏ మూవీ కూడా సెకండ్ హాఫ్ అన్ని సెకండ్ హాఫ్ పోయినవే. మీ ప్రతి హిట్ సినిమా కూడా ఫస్ట్ హాఫ్ బాగుండి సెకండ్ హాఫ్ ఎత్తి అయిపోయినవే. బట్ ఇక్కడ ఏంటంటే ఫస్ట్ హాఫ్ మాత్రం ఎత్తిపోయినా సరే సెకండ్ హాఫ్ వరకు ఎక్స్ట్రాడినరీ. వీళ్ళకి ఇది చాలు, ఇండస్ట్రీ హిట్ కాదు కదా, ఇంకొక పది తరాల వరకు గుర్తుండిపోయిన సినిమా అయితే తీసుకున్నారు. వాళ్ళ వరకు వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంది. ఎందుకంటే వాళ్ళ ట్రెడిషన్ ని వాళ్ళ కల్చర్ ని వాళ్ళు ఎంత గౌరవించి వాళ్ళు తీసుకున్నారో అలాంటి కంటెంట్ వాళ్ళ స్క్రీన్ పెడితే మాత్రం వాళ్ళు ప్రాణం పెట్టి చూసుకుంటారు. అదైతే నెక్స్ట్ లెవెల్.
ఓజీకి మించి కలెక్షన్స్ వస్తాయంటారా? ఓజీకి మించి కలెక్షన్స్ వస్తాయంటారా?
కేజీఎఫ్ కన్నడ ఇండస్ట్రీ నుంచి ఇంకో థౌసండ్ క్రోర్స్ ఫిల్మ్ అని చెప్పుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ థౌసండ్ క్రోర్స్ వస్తాయి. కేజీఎఫ్ మించి ఇండస్ట్రీ అయితే అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. దాని వరకు అయితే చెప్పుకోవచ్చు.
జై హనుమాన్ సినిమా ఇప్పుడు ఆయన డైరెక్ట్ చేస్తే బాగుంటుందా లేదంటే ప్రశాంత్ వర్మ డైరెక్ట్ చేస్తే బాగుంటుందా భయ్యా?
సి ఎవరి టేకింగ్ వాళ్ళది, ఎవరి ఇమాజినేషన్ వాళ్ళది. ఎందుకంటే మొత్తం హనుమానం అనేది ఆయన యూనివర్స్, సో ఆయన చేసుకుంటే మంచిది, వేరే వాళ్ళు వేలు పెట్టకపోతే బెటర్. కాకపోతే ఏంటంటే వాళ్ళ ట్రెడిషన్ కాబట్టి ఆయన చేసుకున్నట్టేమో కానీ వేరే చేయకుండా ఉంటే బెటర్.
అలాంటిది ఏమీ లేదు. సినిమా చాలా బాగుంది. Please come and theatres bro. మీరు పైరసీ మరియు వీడియో ఫోన్ తీసుకొని థియేటర్కి వెళ్ళి వీడియో తీసుకుంటారు. అంటే మొత్తం వీడియో తీసుకొని మీరు ఐబొమ్మలో కానీ సంథింగ్ దేంట్లోనే పెడతారు. మీరు దాంట్లో పెడితే దాంట్లో కొన్ని కొన్ని సీన్లు కట్ చే కట్టేసి ఉంటాయి. మీరు అక్కడికి వెళ్ళకుండా ఏదైనా డి మీ పక్కనే ఉన్న పక్కనే ఉన్న థియేటర్కి వెళ్ళి చూడండి బ్రదర్. నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. సినిమా అయితే మామూలుగా లేదు, మైండ్ పోతుంది లోపల,
విజువల్స్ ఎలా ఉన్నాయి?
మామూలుగా లేదు బ్రో. ఈ ఈ సినిమా నేను రేటింగ్ ఎంత ఇస్తున్నాను? టెన్ పాయింట్ టెన్ ఇస్తున్నాను. అండ్ ఫస్ట్ వన్ మన పార్ట్ వన్ చూసినప్పుడు నాకు ఏమనిపించిందో తెలియదు, మీకు ఏమనిపించిందో తెలియదు బ్రో. పార్ట్ వన్ చూసినప్పుడు నాకైతే భయం వేసింది. ఆయన ఓ అంటారు కదా, అది భయం వేసింది. కానీ దీంట్లో ఇద్దరు అమ్మవార్లు చూసినప్పుడు నాకు బా మామూలుగా లేదు. Please come and theatres, don't send piracy. నేను ఏదో చెప్పట్లేదు బ్రో, ఓ మీరు వచ్చి థియేటర్లోకి వచ్చి చూడండి. యా.